హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE ASPIRANTS అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ ఏపీఎస్పి యొక్క కట్ ఆఫ్, అంటే ఓన్లీ ఫర్ మేల్ అండి ఎలిజిబుల్. ఏపీఎస్పి పోస్టులకు, కానిస్టేబుల్ పోస్టులకు ఓన్లీ ఫర్ మేల్ ఎలిజిబుల్, ఓకేనా? ఈ యొక్క ఏపీఎస్పి కస్ట్ కట్ ఆఫ్ అనేది ఎలా ఉంటుంది అంటే, మనకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది తెలియకుంటే మనం ఒక ప్రశ్న ఎలా, ఒక ఎగ్జామ్ పేపర్లో ఒక ప్రశ్న ఎలా అడుగుతారో తెలియాలంటే మనం ప్రీవియస్ పేపర్ చూడాల్సిందే. అదేవిధంగా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎలా ఉందో, ఎంత ఉందో తెలుసుకుంటేనే కదా మనకు జాబ్ వచ్చేది రాంది, మన టార్గెట్ ఏంటి అనేది, ఇలా అన్ని అంశాలపై మనకు అవగాహన అనేది ఉండాలి ఉండాలి. అప్పుడు ఉన్నప్పుడే మనకు మనకు సక్సెస్ అనేది మనకు చేరుకునే మార్గంలో మెలకువలు అనేది మనకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క టోటల్గా అయితే ఇందులో నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా ఫ్రెండ్స్ నా యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అని మాత్రం నేను చెప్తున్నాను. మళ్ళీ దీన్ని మీరు వేరే విధంగా నెగిటివ్గా తీసుకోవద్దు, ఓకేనా? ఓకే, ఇంకా టాపిక్లోకి వెళ్దాం. చూడండి, ప్రిలిమ్స్ అయితే టోటల్గా మనకు ఈ యొక్క prelims ninety five thousand two nought eight, రెండు వందల ఎనిమిది మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎగ్జాంపుల్గా మన యొక్క ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈ యొక్క ఈవెంట్స్లో యాభై వేల నుండి యాభై ఐదు వేల మంది క్వాలిఫై అయినట్లయితే మనకు మెయిన్స్కి వచ్చేసి యాభై మూడు వేల మంది, యాభై ఐదు మధ్యలో ఈ విధంగా రాసినట్లయితే మనకు ఈ యొక్క పోస్టులకు ఆరు వేల ఒక్క వంద పోస్టులకు అయితే మనకు చివరికి వచ్చేసరికి వన్ is to seven కానీ వన్ is to eight కానీ ఆ విధంగా మనకు పోస్ట్కు ఉండే అవకాశం ఉంటుంది. నేను ఈ యొక్క ఏపీఎస్పి కట్ ఆఫ్ విషయంలో నేను మీకు చెప్పేది ఏమిటంటే, నేను అన్ని జనరల్ కేటగిరీ చెప్తున్నానండి. మళ్ళీ హోమ్ గార్డ్స్, అదేవిధంగా సిపిపి, అదేవిధంగా ఈ యొక్క ఎన్సీసీ, ఈ యొక్క కేటగిరీ అభ్యర్థులు కాకుండా నేను జనరల్గా నేను ఈ యొక్క పోస్టులు ఎన్ని ఉన్నాయో ఆ అభ్య ఆ యొక్క పోస్టుల ప్రకారము నేను ఆ యొక్క రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు అయితే ఉండడం జరిగింది. మనకు జోన్ వన్గా అంటే ఒక్కొక్క బెటాలియన్ ప్రకారం నేను చెప్తున్నాను. ఒక్కొక్క బెటాలియన్కి అయితే ఆరు వందల ముప్పై పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఈ యొక్క పోస్టుల ఆధారంగా కం టోటల్ పోస్టులకు ఆధారంగా నేను చేసుకొని ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది నేను చేస్తున్నాను. అంటే ఇప్పుడు హోంగార్డ్స్ కేసు వేశారు కదా, అది అది యాక్సెప్ట్ అయినప్పుడు, అంగీకరించినప్పుడు మళ్ళీ తర్వాత చూడవచ్చు దాని గురించి. ప్రస్తుతం అయితే నేను టోటల్ పోస్టులకు అనుగుణంగా జనరల్ అభ్యర్థులకు నేను చెప్తున్నాను. మరి ఇక్కడ ఏపీటీఎస్ ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు అనుకోవచ్చు, నేను చెప్పబోయే కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంటుంది, ఏంటి ఇంత తక్కువ ఉంటుంది అనుకోవచ్చు. మరి ఇంతకుముందు లాస్ట్ టైం తెలంగాణలో అంత కట్ ఆఫ్ ఎందుకు పోయింది, టీఎస్ఎస్పి కట్ ఆఫ్ అనుకోవచ్చు మీరు. అక్కడ ఓన్లీ పదహారు వందల మీటర్కు మాత్రమే అక్కడ స్కోర్ అనేది అక్కడ ఉండడం జరిగింది, క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. కాబట్టి మన సైడ్ ఏంటంటే ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు సరే తర్వాత పెట్టినా కూడా ఎవరికి ఎంత రావాలో ఆ లెవెలే ఉంటుంది. ఎందుకంటే పదహారు వందలు ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క స్కోర్ ఎంతో మీకు తెలుసు, నలభై మార్కులు. హండ్రెడ్ మీటర్ స్కోర్ ఎంతో మీకు తెలుసు, దానికి సంబంధించి కూడా ముప్పై మార్కులు. లాంగ్ జంప్ కూడా ముప్పై మార్కులు. టోటల్గా అయితే మనకు హండ్రెడ్ మార్క్స్కి అయితే మనకు మన ఈవెంట్స్ ఉండడం జరుగుతుంది. అక్కడ ఏంటంటే ఓన్లీ పదహారు వందల మీటర్ ఒక్కటే పెట్టారు కాబట్టి అక్కడ కంప్లీట్గా పదహారు వందల మీటర్కి వంద మార్కులు కేటాయించారు. కాబట్టి అక్కడ స్కోర్ వెళ్ళిపోయింది. ఎగ్జామ్ తక్కువ వచ్చినా కూడా one thirty five, one forty అలా వెళ్ళింది. మన సైడ్ అలా ఉండదు. ఏపీలో ఏంటంటే ఎగ్జామ్ ఎన్ని అంటే సంవత్సరం దాటి రెండు సంవత్సరాలు పెట్టినా కూడా ఎగ్జాము మీ యొక్క గ్రౌండ్ స్కోర్ గ్రౌండ్ ఈవెంట్స్ కూడా ఎప్పుడు పెట్టినా కూడా ఎవరికి ఎంత రావాలో ఏ లెవెల్ రావాలో అంతే వస్తుంది, కానీ పెరిగే అవకాశం అనేది ఉండదు. ఎంత ఒక స్టామినా అనేది మహా అంటే ఒక టూ త్రీ మార్క్స్ పెరగచ్చు, కానీ డెబ్బైలు ఎనభైలు అందరికీ రావండి. ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఓకేనా? పాయింట్ ఇక్కడ జస్ట్ ఆ యొక్క విషయం తెలుసుకోవడానికి నేను ఈ యొక్క ఎక్స్ప్లెయిన్ చేశానండి. మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఒక్కొక్క కేటగిరీ వైజ్గా మనం చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? నేను చెప్పబోయే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అండి ఇది ఓన్లీ నా యొక్క ఎక్స్పెక్టేషన్ మాత్రమే. ఇంకా ఎగ్జామ్ జరగలేదు, ఈవెంట్ జరగలేదు ఎందుకు చెప్తున్నారంటే చాలామంది అభ్యర్థులు ఏంటంటే నిరుత్సాహపడుతున్నారు, ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతాయో ఎప్పుడు జరుగుతాయో అని. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఒకసారి చెప్పినప్పుడు అప్పుడు ఒక వాళ్ళు ఏంటంటే చదవాలని ఒక ఇంట్రెస్ట్, ఓహో ఇంత ఉంటుందా, ఇంత తక్కువ ఉంటుందా, అట్టయితే కష్టపడితే నాకు జాబ్ వస్తుంది, కొంచెం కష్టపడితే జాబ్ వస్తుంది, ఇప్పటివరకు నేను ఎలా చేయగలుగుతున్నాను, రెండు వందలకి ఎంత స్కోర్ చేయగలుగుతున్నాను, నేను ఎంత చేయాలి అనేది ప్రశ్న మీకు మీరు ఆలోచించుకొని మీరు వేసుకొని ఆ విధంగా ప్రశ్న వేసుకుంటే మీరు ఒక పోటీతత్వం అనేది మీకు మీలో ఉంటుంది. అందుకు మీ నేను ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూసి మాత్రం వెళ్ళిపోకండి దయచేసి, ఓకేనా? మీకోసం నేను చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా చూడండి, ఓసీ అభ్యర్థులకు కట్ ఆఫ్ అనేది వన్ వన్ నైన్ నుండి వన్ ట్వంటీ వన్ ఈ మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్? ఇంతకంటే ఎక్కువ ఉండడానికి అవకాశాలు చాలా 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 తక్కువ. ఇంతకంటే తక్కువ ఉంటే అవకాశాలు ఉంటాయి ఉండొచ్చేమో, కానీ ఎక్కువ ఉండడానికి అవకాశం అయితే లేదు ఫ్రెండ్స్, ఓకేనా? నా యొక్క ఎక్స్పెక్టెడ్. ఓకే, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ మనకు లాస్ట్ రెండు నోటిఫికేషన్ లేదు, ఈ యొక్క నోటిఫికేషన్ యాడ్ చేయడం జరిగింది కాబట్టి ఈడబ్ల్యూఎస్కి సంబంధించి అయితే వన్ వన్ జీరో నుండి వన్ వన్ టూ ఈ మధ్యలో ఉంటే హండ్రెడ్ పర్సెంట్గా జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బీసీఏకి సంబంధించి వన్ వన్ ఫైవ్ నుండి వన్ వన్ సిక్స్, ఓకేనండి. బీసీబీకి సంబంధించి వన్ వన్ ఫోర్ నుండి వన్ వన్ ఫైవ్ మధ్యలో ఉంటే సేఫ్ స్కోరు పక్కా వచ్చే అవకాశం ఉంటుందండి. మరి నెక్స్ట్ వచ్చేసి బీసీ సికి వచ్చేసి నైంటీ ఫైవ్ నుండి నైంటీ సెవెన్ ఈ మధ్యలో ఉంటే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఓకేనండి. మరి నెక్స్ట్ బీసీడీ అభ్యర్థులకు వచ్చేసి వన్ వన్ సెవెన్ నుండి వన్ వన్ నైన్, ఓకేనండి. ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది కానీ ఒకటి రెండు మార్కులు పెరిగే అవకాశాలు అయితే ఇంతకంటే పోదు ఫ్రెండ్స్. ఇదే వీడియోని మీరు రికార్డ్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, తర్వాత చూసుకోండి. మన యొక్క అఫీషియల్గా ఎగ్జాము కంప్లీట్ అయిన తర్వాత, ఈవెంట్స్ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసుకోండి, ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి బీసీఈకి వచ్చేసి వన్ వన్ జీరో నుండి వన్ వన్ టూ, ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీకి వచ్చేసి వన్ వన్ ట్రిపుల్ వన్ నుండి వన్ వన్ త్రీ వరకు ఈ మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి వన్ నాట్ ఎయిట్ నుండి వన్ వన్ జీరో ఈ మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క ఏపీఎస్పి ఎక్స్పెక్టెడ్, నా యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అండి, ఓన్లీ నా యొక్క expected cut off twenty twenty four సంబంధించి నేను ఈ యొక్క కట్ ఆఫ్ అని ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో ఉండాలి కానీ ఉంటే కట్ ఆఫ్ ఒక మార్కు తగ్గే విధంగా చూడండి, క్లియర్గా నేను ఇస్తున్నాను. ఒకవేళ డౌన్లోడ్ అయినా చేసుకోండి ఈ యొక్క వీడియోను, తర్వాత ఎక్స్పెక్టెడ్ నేను చెప్పాను కాబట్టి తర్వాత ఈవెంట్స్ ఎగ్జామ్ అయిన తర్వాత మీరు ఒకసారి చూసుకోండి ఈ యొక్క కట్ ఆఫ్ గురించి, అప్పుడు మీరే అనుకుంటారు, ఓకేనండి. ఈ యొక్క స్కోర్కు మధ్యలో అయినా ఉండాలి, వచ్చే కట్ ఆఫ్, అఫీషియల్గా వచ్చే కట్ ఆఫ్ ఇంతకంటే ఒక మార్కు మైనస్ వన్ అయినా ఉండాలి, అంతేగాని ప్లస్ ఉండే అవకాశాలు అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఇది కట్ ఆఫ్ ఫ్రెండ్స్. ఓకేనండి, ఓసీకి సంబంధించి ఈ విధంగా ఉంటుంది. ఈ యొక్క కట్ ఆఫ్ మధ్యలో మీరు యొక్క స్కోర్, ఎగ్జామ్ స్కోర్ ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు, అదేవిధంగా గ్రౌండ్ స్కోర్ ఏ విధంగా చేయగలరు మీకు మీరే ప్రశ్నించుకొని ఈ యొక్క కట్ ఆఫ్ అని మీరు ఇప్పుడు గ్రౌండ్లో మీ టార్గెట్ ఒకటి ఒక టార్గెట్ అనేది ప్రాక్టీస్ చేసుకొని ఒకసారి దాన్ని ట్రయల్గా మీరు వేసుకొని స్కోర్ ఆ విధంగా మీకు మీరే స్కోర్ చేసుకొని ఈ యొక్క ఎగ్జామ్ స్కోర్లో మీరు ఎంత చేస్తే యాడ్ అయితే ఇంత స్కోర్ వస్తుంది అనేది events plus score, mains exam score ఎంత వస్తుందా రావట్లేదా మీకు మీరు ప్రశ్నించుకొని ఇప్పటికైనా సరే ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి. మీకు ఏది ఈజీగా ఉంది, ఎగ్జామ్ ఈజీగా ఉందా అయితే ఎగ్జామ్ మీద ఫోకస్ పెట్టండి. ఏ గ్రౌండ్లో ఎక్కువ కొట్టగలవా గ్రౌండ్ మీద ఫోకస్ పెట్టు. ఎగ్జామ్ మీడియం పెట్టినా కూడా ఈజీ కొట్టేయచ్చు. ఏపీఎస్పీ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. నా యొక్క ఎక్స్పెక్టెడ్. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Okay friends, thank you friends, thank you so much.